ఇదే తెలంగాణ రైతాంగానికి కొన్ని హామీలు ఇచ్చిండు. ఎంత మోసం చూడండి. ఏడు నెలలు కాకముందే ఏడు రకాల అవతారాలు ఎత్తుతాడు ప్రజల్ని. రైతులారా మీకు క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా. ఆ మాట ఇంకా మరవకముందే, ఎందుకంటేనో టీవీలు లేవు, ఎందుకంటే రికార్డులు లేవు, ఏది తెల్ల రాత్ గయా బాత్ గయా అంటే నడిచింది. రాత్ గయా బాత్ గయా లేదు ఇప్పుడు. పదేళ్ల క్రితం నువ్వేం మాట్లాడినావో బయటికి తీస్తాను. నీ మాటలు మళ్ళీ నువ్వు బుకాయించడానికి కూడా ఆస్కారం లేదు. ఇది నా వాయిస్ కాదు, ఇది నాది కాదనడం లేదు, చక్కగా బాగా చెప్తే తెచ్చి పెడతాను. ఏం చెప్పినావు? ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిన మీరు మొన్న వాళ్ళు వచ్చిన తర్వాత పండిన పంటనే తక్కువ, మొట్టమొదటిసారిగా మళ్ళీ పంటలు ఎండిపోయినాయి. మొన్నటిసారి చాలా సంవత్సరాల తర్వాత రెండవ పంట దిగుబడి తక్కువ వచ్చింది. కరెంటు లేక, నీళ్ళు సరిగా మేనేజ్మెంట్ చేయలేక, మోటార్లు కాలిపోయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి ఇలా సరైన పంట రాలేదు. గా పంటకు కూడా ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి దమ్ము నీకు లేదు. ఏం చెప్పినావు? గా పంటకు కూడా సన్న వడ్లకు మాత్రమే ఇస్తాం, దొడ్డు వడ్లకి ఇయ్యం. నీకు తెలుసా, అసలు తెలంగాణ రైతులకు తెలుస్తుంది, ఎండాకాలం పంట తొంభై శాతం దొడ్డు వడ్లు తప్ప సన్న వడ్లు పండించే ప్రసక్తి లేదు. ఈ మాత్రం కూడా జ్ఞానం లేదు వీళ్ళకి. వర్షాకాలం పంటలో మాత్రమే ఐదు నెలల పంటలు, నాలుగున్నర నెలల పంటలు, ఐదున్నర నెలల పంటలు అయితే తప్ప ఎండాకాలంలో మాత్రం టెన్ టెన్లు దొడ్డు వడ్లే పండితే నాలుగు నెలల పంట వేసుకుంటే తప్ప, ఎందుకంటే రాళ్ళ వాన వస్తుందని, నీళ్ళు అందుతే అందే అని చెప్పి తక్కువ డ్యూరేషన్ పంటలు వేస్తారు. మొన్న వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్లో, అంటే రెండో పంటనే వీళ్ళు కొంటారు. రెండో పంటలో సన్నవాట్లు ఉన్నాయనే విషయం వాళ్ళకి తెలుసు. ఇవాళ ఒక్కసారి కాదు, ఎప్పుడైనా కూడా ఫస్ట్ పంటలో సన్నవాట్లు ఎక్కువ, సన్నవాట్లు తినడం కోసం కొంత ధర ఎక్కువ వస్తుందని చెప్పి ఆశతో ఎక్కువ వేస్తారు. కానీ సెకండ్ పంటలో మాత్రం తొంభై ఐదు శాతం పైబడి దొడ్డు వడ్లే వేస్తారు. దానికి ఈయన చెప్పిన మాట ఏంటంటే, నేను సన్నవాడ్లకి ఇస్తా తప్ప దొడ్డు వాళ్ళకి ఇయ్యను అంటే ఒక ఎగనామం పెట్టేసిండు. ఇక ఇక ఇయ్యడం లెక్క. ఆ సన్నవాడ్లు కూడా ఈసారి ఏమైంది, వీళ్ళ ఎంఎస్పి కంటే ఎక్కువ ధరకు అమ్మి అమ్ముకున్న తక్కువ పంట పండింది కాబట్టి. వర్షాకాలంలో పంటే సన్నవడ్లు అనేటివి వాళ్ళు వాడకం కోసం ఫస్ట్ పెట్టుకుంటారు, కొంత వాళ్ళే పట్టించుకొని వాళ్ళ ఇంటి పక్కలకు అటు ఇటు అమ్ముకుంటారు, కొంత ధర మంచిగా వస్తే బయటకు అమ్ముకుంటారు, కొంచెం మాత్రమే మార్కెట్ పోయే ఆస్కారం ఉంటుంది. అంటే సన్నవడ్లు మార్కెట్కు రావు, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చేది లేదు. ఇది నీ వాలకం. రైతుల్నే మోసం చేసిందంటే, అందుకనే ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు. ఇవాళ రైతులు తప్పకుండా కన్నీళ్ళు పెడతారు. వాళ్ళు శాపనార్థాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇవ్వడం ఖాయం.
పాపం వాళ్ళు నమ్మిండ్రు, ఈయనే ఈయన పిట్టలతో లెక్క మాట్లాడుతుంటే ఉపన్యాసం ఇస్తుంటే బాగానే మాట్లాడుతుండ్రు కదా అని చెప్పి నమ్మిండ్రు. అంటే అతి తక్కువ కాలంలో ప్రజాక్షేత్రంలో నమ్మకం కోల్పోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం.